హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి మనకు ఈ రోజు నుంచి మనకు రానున్నటువంటి 2-3 రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో క్లియర్గా డిస్కస్ చేసుకుందాము. ఇప్పటికే గత వారం 10 రోజుల నుంచి కొన్ని కొన్ని జిల్లాల్లో వర్షాలు అనేటువంటివి భారీగానే కురుస్తూ ఉన్నాయన్నమాట. ఇక 15వ తారీఖు పైన ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరొక ఉపరితల ఆవర్తనం అనేటువంటిది ఏర్పడేందుకు అవకాశం అయితే ఉన్నట్లు రెండు రాష్ట్రాల వాతావరణ శాఖ నిపుణులు అంచనా అయితే వేస్తూ ఉన్నారు. ఇక ఈ రాబోయేటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావం ఎలా ఉంటుంది, ఏ జిల్లాల మీద ఎక్కువ ప్రభావితం అయితే చేస్తుంది, దాని గురించి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి సో ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా షేర్ చేయండి. తెలియనటువంటి వాళ్ళందరికీ కూడా చాలామంది రైతన్నులందరూ కూడా ఈ వర్షాల కోసం అయితే కొన్ని కొన్ని జిల్లాల్లో కొన్ని కొన్ని ఏరియాల్లో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా రీచ్ అయ్యేటట్లయితే చేయండి. సో మనకు మ్యాక్సిమము ఈ నెలాఖరు వరకు వర్షాలు అనేటువంటివి అయితే పడుతూనే ఉంటాయి. నేను ఎప్పటికప్పుడు డైలీ కూడా వెదర్కు సంబంధించి అప్డేట్ అయితే ఇస్తూ ఉంటానండి. సో వీడియోకు లైక్ చేసి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి సో కమెంట్ పెట్టే దగ్గర హైప్ బటన్ అయితే ఉంటుంది. హైప్ బటన్ మీద క్లిక్ చేసి వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ప్రజెంట్ వెదర్ ఎలా ఉందో కూడా ఒక చిన్న కమెంట్ చేసి అయితే తెలియచేయండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే సో మనకు తాజాగా రానున్నటువంటి 3 రోజుల పాటు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆ వివరాల గురించి అయితే ఇప్పుడు మనం క్లియర్గా డిస్కస్ చేసుకుందాము. గత వారం 10 రోజుల నుంచి ఎక్కడ చూసినా సరే కొన్ని కొన్ని జిల్లాల్లో భారీగానే ఉరుములు మెరుపులతో కూడుకున్నటువంటి వర్షాలు అనేటువంటివి అయితే సంభవిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇందులో మనకు పర్టికులర్గా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓకేనా, ఇవాల్టి రోజున రేపటి రోజున పలుచోట్ల పిడుగులతో కూడుకున్నటువంటి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయని ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ నిపుణులు వెల్లడించడం అయితే జరిగిందనమాట. మనకు బుధవారం తర్వాత ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడేటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావంతో బుధ గురువారం 2 రోజుల పాటు మనకు కోస్తాంధ్రలో చెదురుమదురుగా భారీ వర్షాలు అనేటువంటివి అయితే కురిసేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చని చెప్తూ ఉన్నారు. సో మ్యాక్సిమం మనకు ఈ బుధవారం పైనుంచి ఏర్పడేటువంటి ఉపరితల ఆవర్తన ప్రభావంతో కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సో ఈ యొక్క విశాఖపట్నం కావచ్చు, విజయనగరము, అమలాపురము, విజయవాడ, ఓకేనా, సో ఈ ఒంగోలు, గుంటూరు ఈ ప్రాంతాల వరకు అయితే మనకు అక్కడక్కడ చెదురుమదురు నుంచి మనకు కొంచెం భారీగా వర్షాలు అనేటువంటివి అయితే కురిసేందుకు అవకాశాలు అయితే ఉన్నట్లు చెప్తూ ఉన్నారనమాట.
అయితే మనకు ఈ 2 రోజుల పాటు వచ్చేసి కొన్ని కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడుకున్నటువంటి గాలులు వేగంగా మనకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంగా వీచేటువంటి గాలులు కూడా సంభవించేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు కొన్ని కొన్ని జిల్లాల్లో. సో కొన్ని కొన్ని జిల్లాల్లో నార్మల్గా మనకు లైట్ రెయిన్ అయితే నమోదవుతూ ఉంటుంది ఈ 2 రోజుల పాటు. సో వెదర్ వచ్చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇదే విధంగా అయితే కొనసాగుతుంది. ఎప్పటి వరకు ఈ ఉపరితల ఆవర్తనం ఎప్పుడైతే ఏర్పడుతుందో ఆ తేదీ వరకు అయితే క్లైమేట్ మనకు ఇదే విధంగా అయితే కొనసాగుతుంది. బట్ కొన్ని కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడుకున్నటువంటి వర్షాలు కూడా సంభవించేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు అనమాట. సో మ్యాక్సిమం మనకు ఈ నెలాఖరు వరకు వర్షాలు అనేటువంటివి అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నట్లు అంచనా అయితే వేస్తూ ఉన్నారు. సో ఇదొక మంచి అవకాశం అయితే చెప్పవచ్చు అనమాట. మనకు రైతన్నలందరూ కూడా కొన్ని కొన్ని ఏరియాలో వర్షాలు అనేటువంటివి అయితే పడక చాలామంది కూడా అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఇటువంటి వాళ్ళందరికీ సంబంధించి ఇదొక గుడ్ న్యూస్కి అయితే చెప్పవచ్చు అనమాట. ఇన్ఫర్మేషన్ని తెలియనటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా. సో మనకు మ్యాక్సిమం ఈరోజు వచ్చేసి తెలంగాణ రాష్ట్రం అంటే అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశము, నెల్లూరు, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ఈరోజు రాత్రికి సంబంధించి చూసుకుంటే కొన్ని కొన్ని చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తాయన్నమాట. యాజ్ వెల్ యాజ్ మనకు రేపటి రోజున కూడా ఇదే విధంగా అయితే కొనసాగేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు. అన్ని జిల్లాల్లో కాదండి, కొన్ని జిల్లాల్లో మోస్తారు నుంచి చెదురుమదురు వర్షాలు కూడా కురిసేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చు. అదేవిధంగా తెలంగాణ స్టేట్లో కూడా ఇప్పుడైతే మనం చూద్దాము, తెలంగాణ స్టేట్లో ఎక్కడెక్కడ వర్షాలు అనేటువంటివి అయితే కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. దాని తర్వాత ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఎక్కడైతే చూడొచ్చండి, మనకు పదువారం పైనుంచి ఈ దిశగా అయితే ఇక్కడ ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడుతుంది అనమాట. ఇది వచ్చేసి తెలుగు రాష్ట్రాల వైపు అయితే కదులుతూ వెళ్తుందన్నమాట. దాని తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత తీరం అయితే దాటేస్తుంది. ఈ విధంగా అయితే ఉంది మనకు ప్రస్తుతానికి. తెలంగాణ రాష్ట్రంలో కూడా చూడొచ్చండి, మ్యాక్సిమం మనకు ఈ 2 రోజుల పాటు వెదర్ ఎలా ఉంటుంది అంటే ఎక్కడెక్కడ వర్షాలు అయితే పడవచ్చు. నాగర్ కర్నూలు కావచ్చు, వనపర్తి, నారాయణపేట, గద్వాలు, నల్గొండ, యాదగిరి, మహబూబ్ నగర్, ఖమ్మము, హనుమకొండ, భద్రాద్రి కొత్తగూడెము, ఈ ములుగు ఈ ప్రాంతాల్లో ఒక మోస్తారు నుంచి కొంచెం మెండుగా వర్షాలు అనేటువంటివి నమోదయ్యేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు అనమాట. ఓకేనా. సో ప్రజెంట్ వచ్చేసి మనకు వెదర్ వచ్చి ఈ విధంగా అయితే ఉందండి. సో నేను మీకు ఎప్పటికప్పుడైతే ఛానల్ నుంచి డైలీ కూడా వెదర్కు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇస్తూ ఉంటానండి. ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అయితే అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకునేసి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ని తెలియనటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి. Thanks for watching this fun.